ఏమో గురు,
ఎంతకి వేస్తున్నారు అసలు?
అరవై రూపాయలు గురు. మూడు పుదీనా, ఆ కొత్తిమీర, ఆ కరివేపాకు.
మూడు పుదీనా కట్టలు.
ఇగో ఈ మూడు పుదీనా కట్టలు, ఆ కొత్తిమీర, ఆ కరివేపాకు.
ఉమ్. ఏదో ఒక
ఎవరు వీళ్ళ? బయట ఎంత ఉంది కట్ట?
కట్ట ఇరవై రూపాయలు.
ఉం. కరివేపాకు అన్న అంత వచ్చిద్దా?
ఉమ్?
కరివేపాకు ముప్పై, పుదీనాకు పది.
ఉమ్, ఈ కరివేపాకు అయితే ఇవ్వచ్చు కదా, న్యాయం చేయలేదు.
ఉం. అవును, ఆ లెక్కే కదా గురు. ఇది ఇరవై, అది ముప్పై, యాభై, ఇది పది అరవై, అంతే కదా. మరి పుదీనా
నేను ఇది చూడలేదు,
ఏ కేశవా
నేను చూడలేదు. ఏదో రెండు గంటలు వాడి పారేస్తున్నాడు ఆడు.
వాడాలి గురు, బాగుంది వేసుకుంటే.
మిగతా క్యారెట్ అయ్యి వాడినంటే అవి వాడట్లా.
క్యాబేజీ ఎక్కువ వాడు కలిసి వచ్చింది.
ఉమ్?
క్యాబేజీ ఎక్కువ వాడాలి గురు, కలిసి వచ్చింది అంటున్నాను.
దేనికి?
నూడిల్స్కా, నూడిల్స్ ఫ్రైడ్ రైస్కే కదా క్యాబేజీ ఎక్కువ వాడితే కలిసి వచ్చింది అంటున్నా.
దేనికి కలిసిద్ది? క్వాంటిటీ పెరిగిద్దా లేకపోతే టేస్ట్ బాగుండిద్దా?
అంతే, టేస్ట్ టేస్ట్ బాగుండిద్ది, క్వాంటిటీ కూడా నీకు కలిసి వచ్చింది గురు.
ఉమ్,
ఇప్పుడు మామూలుగా నేను తేస్తా కొత్త అది క్యాబేజీ ఇంత వేసుకున్నావు అనుకో, నీకు ఐటెం తగ్గింది.
ఉమ్, ఉమ్,
ఇప్పుడు రైస్కి రైస్ తగ్గింది, నూడిల్స్ నూడిల్స్ తగ్గింది. నువ్వు కొలత ప్రకారం తీసి పెడతావు కదా, అప్పుడు నీకు ఈ క్వాంటిటీ తగ్గిద్దా? ఆ వారం నీకు ఆయిల్ తగ్గిద్ది, ఉప్పు కారాలు తగ్గుతాయి, అన్నీ కలిసి వస్తాయి. క్యాబేజీ తింటే కూడా మంచిది. మన సైడ్ ఉండదు gobi chicken fried rice, gobi noodles. కానీ తిరుపతి సైడ్ ఖచ్చితంగా అయ్యే ఉంటాయి ఎక్కువ.
ఉమ్,
చికెన్ చికెనే, ఎగ్ ఎగ్గే, మళ్ళీ గోబీ గోబీ బాగుంటాయి.
ఉమ్. ఇక్కడ గోబీ అయితే ఏంటది అంటారు.
గోబీ మంచూరియా కూడా బాగుండేది. సరే
అక్కడ గోబీ మంచూరియా పెడదాం అనుకున్నాం, ఇంతకుముందు లేదు. పెడదాం అంటే రేటు తక్కువ కదా. ఈ మనకి స్టార్టర్స్ వచ్చేసి నూట ఇరవై అవుతున్నాయి.
రాడతా
ఉమ్.
ఇయా
చికెన్ చికెన్ మంచూరియా
నూట ఇరవై వెళ్తున్నాయా?
ఉమ్. నూట ఇరవై ప్లేట్లు కాదు రేటు. నూట ఇరవై ప్లేట్లు అవ్వకుండా ఇక్కడ ఉంటానా? ఏం మాట్లాడుతున్నా?
మామూలుగా అడిగాములే గురు,
ప్లేట్లే.
చాలు. అర్థంగా ఆ ఒక్క ఆ ఒక్క సెట్ అమ్ముకున్న చాలు అంటావా?
ఆ, ఆ, ఆ.
తీయొద్దా వద్దా తీయి.
నేను తాగనురా,
ఏమైంది?
మానేస్తున్నా టీ కూడా.
ఏం తాగుతావు?
నువ్వు
ఉంటే బాబు
నువ్వు మీ మామను వదిలేస్తే నువ్వు టీ తాగుతావు, తాగు. నువ్వు మీ మామను వదిలేస్తే టీ తాగుతావు, అయితే ఆ టీ తాగండి.
వెళ్ళిపెడుతున్నావు. తాగు.
అవకాశం ఉంటే పాలు తెప్పి, లేకపోతే లేదు నాకు. టీ కూడా ఆపేస్తాను.
ఏ పాలు?
కర్రపాలు తేరా.
నా కొడుకు బామ్మ, నా కొడుకు అన్ని దశలు అని చెడితే తెగిందంటే ఏం లేదు.
చిన్నగా ఒకటి.
ఏంటి వీడియో పెట్టాను జనాలకి?
నువ్వు ఎటు చూడవుగా, ఎందుకు నీకు,
నాకు అలా రాదు అసలు,
ఎందుకు రావు?
నాకు రాదు చూడడం.
అదే అంటుంది. చిన్నగా రోటీ ఇవ్వయా?
ఎందుకంటే ఇక్కడ ఏం లేవు.